శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలంలో లక్ష్మీదేవి సన్నిధిలో లక్ష కుంకుమార్చన పూజలు. ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల ఆరాధ్య దైవం, భక్తకోటి ఇలవేల్పు సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారికి శ్రావణ శుక్రవారం రోజున శాస్త్రోక్తంగా తెల్లవారుజామునే సింహాద్రినాథుడు, శ్రీదేవి, భూదేవి అమ్మవార్లను సుప్రభాత సేవలో మేల్కొల్పి ఆరాధన అనంతరం గంగాధర నుంచి తీసుకొచ్చిన పవిత్ర జలాలతో అభిషేకం జరిపారు. సిరులొలికించే సింహాద్రినాథుడు సన్నిధిలో శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి సింహవల్లి తయారు ఆలయంలో లక్ష కుంకుమార్చన పూజలు అత్యంత వైభవంగా జరిపించారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్ల ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. పలువురు భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తరించారు.